మార్కెట్లో సైక్లికల్ స్టాక్స్, సమ్మర్కి ఉపయోగపడే సైక్లికల్ స్టాక్స్ మొన్న ఇస్తానన్నాను. ఇప్పుడు లాస్ట్లో స్లైడ్స్ మీకోసం ప్రజెంట్ చేస్తున్నాను చూడండి. సైక్లికల్ స్టాక్స్ గురించి మళ్ళీ ఒకసారి క్లుప్తంగా మాట్లాడతాను, వివరంగా తర్వాత ఎప్పుడైనా చెప్తాను. మీకు ఎగ్జాంపుల్, ఇప్పుడు బోరోసిల్ పౌడర్ ఉంటే సమ్మర్ మాత్రమే వాడతారు కానీ త్రూ అవుట్ వింటర్, రైనీ సీజన్లో ఎవరైనా యూజ్ చేస్తారా? కాదు కదా. అలాంటి వాటివి సైక్లికల్ స్టాక్స్ అంటారు. సమ్మర్లో పవర్ కన్సంప్షన్ అప్పుడు ఏసీ కానీ, పవర్ సెక్టార్ కానీ, ట్రావెల్ యూటిలిటీస్ కానీ, ట్రావెల్ యాక్సెసరీస్ కానీ, ఇవన్నీ సమ్మర్ స్టాక్స్. సైక్లికల్గా ఒక సీజన్ ప్రకారం ఎక్కువ ప్రాఫిట్స్ ఆ పర్టికులర్ పీరియడ్లో సంపాదించి పెడతాయి. అలాంటివి సైక్లికల్ స్టాక్స్ అంటారు. సీజనల్గా బాగా ప్రాఫిట్స్ పడతాయి. అప్పుడు మనం ఒక 20-30% మనం ప్రాఫిట్ జోన్లోకి వెళ్ళి మనం బయటకు వచ్చేయచ్చు. గుర్తుంచుకోండి, ఇవన్నీ షార్ట్ టర్మ్కి. ఎప్పుడు నేను లాంగ్ టర్మ్కి ప్రజెంట్ చేస్తాను, ఇవన్నీ షార్ట్ టర్మ్కి. బిఫోర్ సమ్మర్ అరైవ్ అవుతున్నప్పుడు ఇవన్నీ తీసుకోండి. ఒక 20-30% మీరు గెయిన్స్ చూసుకుని బయటకు రావచ్చు. అన్ని ఫండమెంటల్గా వెరీ గుడ్ స్టాక్స్. రీసెర్చ్.